అన్న జరుగురు.
జన సైనికుల ఆధ్వర్యంలో ఈ కలకత్తాలో జరిగిన అమానుషమైన ఘటనతో అందరం కలత చెందినాం. దీనిని ఖండించాలని బాధాతప్త హృదయాలతో మన పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలో మేము కూడా ఉంటామని ఇప్పుడు ఒక ఇక్కడ కోరుట్ల పట్టణంలో మా పరిసర ప్రాంతంలోని కాలేజ్ యువతులతో, విద్యార్థినులతో, వారి సహాయ సహకారాలతో ఒక పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. ఇటువంటి దుశ్చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రతి ఒక్క ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని మేము ఆదేశిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మా జన సైనికుడు, మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వారి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే ఇటువంటి దుశ్చర్యలు ఎన్నింటిని అరికట్టి ఎన్నో మిస్సింగ్ కేసును ఛేదించి యువతులకు మరియు మహిళలకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అలాంటి నాయకులు ప్రతి గవర్నమెంట్లో, ప్రతి రాష్ట్రాల్లో అవసరము. ఇకపైన అతని స్ఫూర్తితో నాయకులు చాలామంది ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అండ్ హత్య గురించి ర్యాలీ తీయడం జరిగింది ఈరోజు కోరుట్ల నియోజకవర్గ వ్యాప్తంగా.
కంప్లీట్ ఈరోజు ఈ ర్యాలీలో నిజంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, జనసేన ఏదైతే పవన్ కళ్యాణ్ సార్ ఉన్నాడో అతను ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కొద్ది రోజుల లోపట్నే, అంటే ఒక 9 నెలల కింద మిస్ అయిన సమస్యను ఒక 9 రోజుల లోపలనే ఛేదించడం జరిగింది. ఎక్కడో కాశ్మీర్లో అమ్మాయిని పట్టుకొని వాళ్ళ అమ్మ వాళ్ళకు, అంటే వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పడం జరిగింది. అలాంటి చాలా మిస్సింగ్ కేసులు పవన్ కళ్యాణ్ ఛేదిస్తున్నాడు. ఇది తన దృష్టిలోకి తీసుకెళ్ళి తను అనుకుంటే దీనిపైన సుగా ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో దానికి వాళ్ళకు కఠిన చర్యలు ఉండాలని కోరుకుంటూ జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ ఇంకా తిరిగి రావద్దు. ఇలాంటి సంఘటనలు మళ్ళీ తిరిగి రాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అలాగే ఈ సంఘటన చాలా బాధ కలిగించింది. చాలా మంది యువతులు ఇవాళ భయభ్రాంతులు ఉన్నారు. దేశంలో రక్షణ కరువైపోయింది మహిళలకు. ఇంతటి దుశ్చర్య జరిగినా కానీ ఎటువంటి సరైన చర్యలు తీసుకోవడం లేదు. ఇందులో రాజకీయటువంటి కుట్రలు జరుగుతున్నాయి. రాజకీయ పార్టీల ఎవరికి తలొగ్గకుండా అక్కడి ప్రభుత్వము మరియు సిబిఐ ఎంక్వైరీ చేసి వాళ్ళు కంపల్సరీగా తప్పనిసరిగా నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని మా జనసేన పార్టీ తరపున మేము కోరుతున్నాము. లేనిచో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము, తీవ్రమైన ఒత్తిడి తెస్తాము. మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇందులో ఎటువంటి పక్షపాతం లేకుండా సరైన న్యాయం జరగాలని బాధితురాలకి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన.
మహిళల భద్రత కోసమై గవర్నమెంట్ వారు తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. స్వాతంత్రం వచ్చినప్పటికీ ఎటువంటి మహిళలకు ఎటువంటి భద్రత లేకుండా పోయింది. కావున ఇప్పుడు జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఇక మీదట జరగకుండా ప్రభుత్వాలు చూసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు వచ్చిన కొద్ది రోజుల్లోనే మహిళలపై ఉన్న మిస్సింగ్ కేసులన్నీ సాల్వ్ చేశారు. అదే విధంగా ఇప్పుడు వచ్చిన కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ కేసుని కూడా సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాము.
నమస్కారం. ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది కానీ మహిళలకి స్వతంత్రం రాలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి అందరి మహిళలకి రక్షణ కల్పించాలని కోరుతూ.